హలో నమస్తే పీపుల్, వరంగల్ TO అయోధ్య ఈరోజు అయితే DAY -six. Present అయితే మనం రీవాకి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో అవుతున్నాం. మన ఈరోజు డెస్టినేషన్ వచ్చేసి అయితే ప్రయాగ్రాజ్. ఇక్కడ నుంచి అయితే ఒక వన్ ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది. ఈరోజు అయితే మనం అక్కడ దాకా అయితే చేరుకోవాలనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ అయితే నడవడానికి ట్రై చేద్దాం. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా నడుద్దాం. తర్వాత ఒక లిఫ్ట్ అయితే చూసుకొని వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే మనం ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే వచ్చినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం వన్ థర్టీ అవుతుంది. ఇంకా లిఫ్ట్ అయితే ఇంకేం ఆపలే. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ అయితే నడిచి ఆడ ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అవుతాం. అది మళ్ళీ స్టార్ట్ అవుతాం అయితే అనుకుంటాను. ప్రజెంట్ అయితే మనం ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే నడిచినాం. టూ కిలోమీటర్స్ నడవగానే అయితే ఒక లారీ అయితే లిఫ్ట్ అయితే దొరికింది. మనం ఈ అన్న అయితే యూపీ బార్డర్ దగ్గరికి అయితే వెళ్తాడంట. ఇక మనం అయితే అక్కడ దిగేయాలి. దిగేసినాక యూపీ బార్డర్ ఎట్లా ఏ లారీ అయినా దిగాలి, బట్ దాటినాక మళ్ళీ ఎక్కించుకుంటారు. బట్ ఈ అన్న అయితే అక్కడి వరకే కాబట్టి మనం మళ్ళీ అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. తర్వాత ఏదైనా లెఫ్ట్ కానీ ఏదైనా ఎట్లయినా చూసుకుందాం.
मिलती है।
ఇధర్ యూపీ కా డిష్ క్యా హై? ఇధర్ ఖానే కా ఖానే కా డిష్
कैसा है? सस्ता रहेगा, सस्ता रहेगा।
రోటీ ఐసా.
हाँ, रोटी रोटी चावल दोनों।
ఇదైతే హైవే రేట్లు మరి ఏందో తెలియదు కానీ ఇక్కడైతే చిన్న చిన్న రోడ్లో కూడా అయితే టోల్ అయితే ఉన్నది. ఇది ఏం రోడ్లు అయితే తెలియదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ముందటికి పోతేనైతే హైవే అయితే ఎక్కుతాం మనం. ప్రజెంట్ అయితే మనం లారీ ఎక్కిన కంచెలు అయితే ఒక ఫార్టీ టూ కిలోమీటర్స్ అయితే వచ్చినాం. ఇక్కడైతే దింపేసిన అన్న అయితే స్ట్రేట్ పోతాడంట. మనం లెఫ్ట్ పోతే మాత్రం ప్రయాగ్రాజ్ అంట అది. అక్కడి నుంచి అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ప్రజెంట్ అయితే ఇక నడుచుకుంటూ అయితే వెళ్తాను. లారీ దిగిన దగ్గర నుంచి ఒక అయితే టూ కిలోమీటర్స్ అయితే వచ్చినాం. ఇక ఆకలి అవుతుందని అయితే ఏం చేసినామంటే ఇక్కడ ఒక దాబా అయితే ఉంది. అక్కడ దాకా వచ్చి నిన్న ఇటు సైడ్ మొత్తం రోటీ ఉన్ను డాల్ అయితే నడుతుందంట. ఇటు కూడా వచ్చి ఇక్కడికైతే ప్రజెంట్లో డాలున్న రోటీ అయితే ఆర్డర్ చేసినాం, వచ్చింది. ఏదో అట్లా బాగుందంటే బాగుంది అంతే. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడైతే తినేసి అయితే వచ్చినాం. రోటీ ఉన్ను డాల్ అయితే ఓ పార్సల్ కూడా అయితే తీసుకున్నాం ఒక ఫైవ్ రోటీస్ అయితే. ఎందుకంటే నైట్ అయితే మళ్ళీ అక్కడ ఏమైనా ఉంటుందా ఉండదా తెలియదు. అందుకనే ఇప్పుడు కొన్ని రోజుల బట్టి అయితే సేమ్ నైట్ అయితే ఏం తినట్లే, ఆడ ఏం ఉండట్లే. అందుకనే ఇప్పుడు ప్రజెంట్ అయితే పార్సల్ తీసుకొని అయితే వెళ్తున్నాం. కొంచెం దూరం అయితే నడుచుకుంటూ అయితే పోతున్నాం. ఇప్పుడు మనం ప్రయాగరాజ్కి వెళ్ళాలి కదా. ఒకప్పుడు అయితే అలహాబాద్ ఉండే, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు గూగుల్ మ్యాప్స్లో అయితే ప్రయాగరాజ్ అని అయితే అప్డేట్ అయింది. ప్రతి ఒక్కరు అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఇటు అయితే వెళ్ళాలి, ఇటు పోయి లెఫ్ట్ తీసుకోవాలి. లంచ్ చేసినాక నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వచ్చినాం.
ఒక త్రీ కిలోమీటర్స్ నడిచిన తర్వాత అయితే మనకైతే లిఫ్ట్ అయితే దొరికింది. ఈ అన్న అయితే ప్రయాగ్రాజ్ దాటి సుల్తాన్పూర్ పోతాడంట. బట్ మనం ఇప్పటికి టైం అయితే ఫోర్ థర్టీ దాటింది. మనం అయితే నెక్స్ట్ టోల్ ప్లాజా దగ్గర అయితే ఆగుదాం అనుకుంటాను. ఎందుకంటే అంత దూరం నైట్ టైంలో ప్రయాణం చేయడం అయితే మంచిగా అనిపించింది. అందుకనే మేము నెక్స్ట్ టోల్ ప్లాజా దగ్గర అయితే దిగిపోదాం అనుకుంటాను.
అప్పుడు మనకు అన్ని ప్లాన్ రెడీ ఉండాలి. ఈ ఎవరికి మాలు ఉన్నా అనుకో.
ఇక్కడ అయితే ఇవన్నీ లారీలు అయితే ఆగినాయి కదా, ఇవన్నీ ఉత్తరప్రదేశ్ లోపలికి అయితే ఒక టెన్ తర్వాతనే అలౌడ్ ఉంటుంది అట, నైట్ టెన్. అప్పటిదాకా అయితే ఇట్నే మొత్తం వెయిటింగ్ లిస్ట్లో మొత్తం ఒక హండ్రెడ్ లారీస్ దాకా అయితే ఉన్నాయి. కానీ మన భయం ఎలా సెట్టింగ్ చేసుకొని పట్టుకొని పోతాడు. ప్రజెంట్ అయితే మనం ఉత్తరప్రదేశ్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ అంతకుముందు అయితే మహారాష్ట్రలో మనం దిగినాం కదా ఒక లారీలు అయితే ఎక్కి, ఇటు సైడ్ అయితే అట్లా అయితే ఏముండదంట, సీదా వెళ్ళిపోవడమే అంట. వెనకాల ఒక బ్రిడ్జ్ వ్యూ అవుతుంది, అది మధ్యప్రదేశ్, దాని తర్వాత అయితే మొత్తం ఉత్తరప్రదేశ్ అంట. ప్రజెంట్ అయితే మనం ఒక నెక్స్ట్ టోల్ ప్లాజా దగ్గర అయితే దిగిపోతాం. నిన్న మొత్తం ఒక వన్ టెన్ కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాం ఈ టోల్ ప్లాజా వరకు. నిన్న నైట్ అయితే మనం ఈ టోల్ ప్లాజాకి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి వెళ్ళి ప్రయాగ్రాజ్కి అయితే ఇంకో ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. నిన్న వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అవ్వడం వల్ల అయితే మేమైతే వీడియో తీయలేదు. నిన్న నైట్ అయితే స్టే చేసింది అయితే ఈ రూమ్లోనే. ప్రతి దగ్గర అడిగినట్టే టోల్ ప్లాజా దగ్గర అయితే పర్మిషన్ అయితే అడిగినాం కొంచెం ప్లేస్ కావాలని. బట్ ఈ అన్న వాళ్ళు అయితే మనకైతే ఒక రూము ప్లస్ దాని రూమ్లో హీటర్ అయితే ప్రొవైడ్ చేసిళ్ళు. మనం మీకే we can manage అని అయినా చెప్పినా కానీ ఆ అన్న అయితే వినలేదు. ఏం కాదు, నేను కూడా తెలంగాణనే వర్క్ చేసిన నాకు తెలుసు అని చెప్పేసి అయితే రూమ్ అయితే మనకి ఇచ్చేసిండు.